హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 58. రాజేష్, ఏంటి అమర్ కనిపించడం లేదు అంది సింధు కంగారుగా. ఏం చెప్పమంటావు సింధు, వాడు శ్రవంతిని కలవటానికని వెళ్ళాడు అన్నాడు రాజేష్. శ్రవంతిని కలవడానికి వెళ్ళడమేంటి? అసలు తను ఊర్లోనే లేదు కదా రాజేష్, రావటానికి కూడా చాలా టైం పడుతుంది అన్నారు. మరి అమర్ ఎలా శ్రవంతిని కలుస్తాడు అంది సింధు ఆశ్చర్యంగా. ఏమో సింధు, నిన్న రాత్రి శ్రవంతి ఫోన్ చేసిందని, ఏదో ఊర్లో ఉన్నట్లు చెప్పిందని చెప్పాడు అమర్. వద్దు వద్దు అని మొత్తుకుంటున్నా స్కూల్ బ్యాగ్ ఇక్కడే ఉంచి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు ఇంకా స్కూల్కి రానే లేదు. ఇంకా సేపట్లో స్కూల్ పూర్తవుతుంది. ఇప్పుడేం చేయాలో తోచడం లేదు అన్నాడు రాజేష్ దిగులుగా. ఏంటి ఇలా చేసావు రాజేష్? ఒక్క మాట, ఒక్క మాటైనా నాతో చెప్పి ఉంటే ఏదో ఒకలా బలవంతం చేసైనా అమర్ని ఎక్కడికి వెళ్లకుండా ఆపి ఉండేవాళ్ళం కదా అంది సింధు కాస్త చిరాగ్గా. నన్నేం చేయమంటావు సింధు, నేను చెప్తూనే ఉన్నాను, బలవంతం చేసి ఆపడానికి ప్రయత్నించాను, కానీ వాడు వింటేనే కదా. కొంచెం కూడా నా మాట వినకుండా వెళ్ళిపోయాడు. అసలు అక్కడ శ్రవంతి ఉందో లేదో, వీడు శ్రవంతిని కలిశాడో లేదో, వాళ్ళెవరైనా అమర్ని గుర్తుపడితే ఎంత ప్రమాదం, అర్థం చేసుకోడు. ఎలా అయినా శ్రవంతిని కలవాలి, ఆమెను చూడాలి అని పట్టుబట్టి మరీ వెళ్ళాడు. మరి నన్నేం చేయమంటావు అంటూ అన్నాడు రాజేష్. ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉండగానే స్కూల్లో లాంగ్ బెల్ కూడా మోగింది. దాంతో ఇద్దరిలో టెన్షన్ కూడా ఎక్కువైంది. ఇంకా అమర్ రాకపోవడంతో చేసేది లేక తన బ్యాగ్ కూడా పట్టుకుని ఇద్దరూ బయటకు వచ్చారు. ఇప్పుడేం చేయాలా అని ఇద్దరూ ఆలోచిస్తున్నంతలో హలో ఫ్రెండ్స్ అని ఒక గొంతు వినిపించేసరికి తలెత్తి చూశారు. ఎదురుగా అమర్, అది కూడా దివ్వెలా వెలిగిపోతున్న నవ్వు ముఖంతో. తనని చూస్తూనే చాలా ఆనందంగా అనిపించిన ఒక పక్క విపరీతమైన కోపం కూడా వచ్చింది ఇద్దరికి. ఏంటి అమర్ ఇది, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఊరు పేరు తెలియని ప్రదేశానికి బయలుదేరి ఒంటరిగా వెళ్ళిపోతానంటే ఎలా? నీకేమైనా అక్కడ జరిగి ఉంటే మీ అమ్మా నాన్నలకు ఏం సమాధానం చెప్పాలి అంటున్న సింధుతో, ఉష్, మాట్లాడకు, ఏం మాట్లాడొద్దు. ప్రస్తుతం నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. నా మూడ్ని అస్సలు స్పాయిల్ చెయ్యొద్దు సింధు, ప్లీజ్ అంటున్న అమర్ మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ, ఇక ఆపుతావా? మేమిక్కడింత కంగారు పడుతూ ఉంటే నువ్వు మాత్రం మాట్లాడొద్దు అంటావేంటి? అసలు నువ్వెక్కడికి వెళ్ళావు అమర్? శ్రవంతి కనిపించిందా? అసలు ఇప్పటి వరకు ఏం చేసావో చెప్పు అంటూ కాస్త కంగారుగా అడిగాడు రాజేష్. శ్రవంతి కనిపించడం మాత్రమే కాదు, మేమిద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాం.
అంతేకాదు, మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? శ్రవంతి మొదటిసారి నాకు I love you కూడా చెప్పింది. ఇగో ఈ చేతులు పట్టుకుని గట్టిగా హత్తుకుంది. ఇది చాలు సింధు, జీవితకాలం గుర్తుండిపోతుంది అన్నాడు అమర్ ఆనందంగా ఆ చేతుల వైపే చూసుకుంటూ. నువ్వు చెప్పేది నిజమా అమర్? నిజంగానే నువ్వు శ్రవంతిని కలిసావా అని ఉత్సాహంగా ముందుకు వచ్చాడు రాజేష్. అవును రాజేష్, అసలు ఆ సంఘటన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనిది. మనం ప్రేమించే అమ్మాయి వెచ్చని కౌగిలి అంత బాగుంటుందని ఈరోజే తెలిసింది అంటూ తన్మయత్వంతో ఊగిపోతున్నాడు అమర్. అమర్ ఆనందం చూస్తూ ఉంటే ఇంకా హుషారెక్కింది రాజేష్కి. అరే, నువ్వు చెప్తుంటేనే భలే థ్రిల్లింగ్గా ఉంది, ఇంకా ఏం చేశారు, అక్కడ ఏం జరిగింది అంటూ ఉత్సాహంగా అడుగుతున్న రాజేష్తో రాజేష్ అది అని అమర్ మొదలుపెట్టబోతుండగా, ఇక ఆపుతావా అమర్? తను అడగడం నువ్వు చెప్పటం, ఇటువంటివి ఎవరైనా అందరికీ చెప్పుకొని టామ్ టామ్ వేసుకుంటూ తిరుగుతారా? బుద్ధి లేకపోతే సరి. అయినా ప్రేమికులంటే ఏ విషయమైనా మీ ఇద్దరి మధ్యనే ఉండాలి, అప్పుడే అది అందం. మూడో కంటికి తెలిస్తే అసలు బాగోదు, చాలా సమస్యలు వస్తాయి అంటూ వారించింది సింధు కాస్త పెద్ద తరహాగా. ఎంతైనా అమ్మాయి కదండి, కాబట్టి మంచి చెడు రెండు ఆలోచనలు ఉంటాయి. అందుకే అమర్ చేస్తున్న తప్పుని చూపించింది. సరే సింధు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక పదండి పదండి అంటూ ఆ రోజుకి ముగ్గురం సరదాగా వెళ్ళిపోయాం. ఆ తరువాత వారం రోజులైనా శ్రవంతి స్కూల్కి రాకపోవడం చాలా అనుమానాలకు దారితీసింది. ఏం జరిగిందని తెలుసుకోవాలని ప్రయత్నిస్తే వాళ్ళు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని తెలిసింది. ఎక్కడికి వెళ్ళారో ఏమైందో ఏమీ తెలియదు. పాపం అమర్ వారం 10 రోజులుగా, 10 రోజులు 15 రోజులు, నెల రోజులుగా మారిపోయాయి. కానీ శ్రవంతికి సంబంధించిన ఆసూకి మాత్రం కనిపెట్టలేకపోయాడు. తనతో పాటు మేం కూడా తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాం, కానీ ప్రయోజనం లేకపోయింది. స్కూల్లో యాబ్సెంట్స్ ఎక్కువైందని తనను కాంటాక్ట్ చేస్తారు కదా, వారంలో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఎలా అయినా తను వస్తుంది అంటూ ఆశగా ఎదురు చూడడం మొదలుపెట్టాడు అమర్. కానీ అమర్ బ్యాడ్ లక్కో లేక శ్రవంతికి ఏదైనా నిజమైన ప్రాబ్లం ఉందో తెలియలేదు, కానీ ఎన్ని రోజులైనా శ్రవంతి రానేలేదు. స్కూల్ టాపర్ అయిన అమర్ శ్రవంతి కోసం ఆలోచిస్తూ ఎగ్జామ్స్కి సరిగ్గా ప్రిపేర్ కూడా కావటం లేదు. సో తిండి నిద్ర లేకుండా ఆలోచిస్తూ ఉండడం చూసి చాలా బాధ వేసింది ఇద్దరికి.
అసలు అమర్కి ఏం జరిగిందో తెలుసుకోవడానికి నెమ్మదిగా తనతో పాటు మాటలు కలిపారు అమర్ అమ్మగారైన యశోద. ఏం లేదమ్మా, నేను మామూలుగానే ఉన్నాను, ఎగ్జామ్స్ కదా అందుకు టెన్షన్లో ఉన్నానంతే అని వచ్చేశాడు. కానీ తన మనసులో బాధ ఏంటో మాకు మాత్రమే తెలుసు. చూస్తుండగానే రోజులు గడిచిపోయాయి. మొదటి ఎగ్జామ్ కోసం అందరం ప్రిపేర్ అయ్యి స్కూల్కి వెళ్ళాం. సరిగ్గా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే బెల్ సమయానికి వచ్చింది శ్రవంతి. తనని చూస్తూనే చాలా సంతోషం అనిపించింది. కానీ తను నేను ఎగ్జామ్ రాసిన క్లాస్లో ఉంది, అమర్కి వేరే క్లాస్ రూమ్ వచ్చింది. ఆ విషయం అమర్కి ఎలా తెలుస్తుంది, శ్రవంతితో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూనే పరీక్ష పూర్తయింది. ఇంకా ఎగ్జామ్ పూర్తవడానికి కొంత టైం ఉంటుండగానే శ్రవంతి నాన్నగారు వచ్చి ఆమెను తీసుకుని వెళ్ళిపోయారు. జరిగిన విషయమంతా రాజేష్కి చెప్పాను. అప్పుడే అమర్కి చెప్పకు సింధు, ఎలాగో ఎగ్జామ్స్కి శ్రవంతి వస్తోంది అని తెలిసింది కదా, రేపు తనకంటే ముందుగా ఎగ్జామ్ పూర్తి చేసుకుని మనం బయట నిలబడదాం, శ్రవంతితో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం, ఇంకా కుదరకపోతే అప్పుడు ఆలోచిద్దాం. విషయం తెలిస్తే అమర్ ఎగ్జామ్ సరిగా రాయడు, దానివల్ల అనవసరంగా తనకి ఇయర్ వేస్ట్ అవుతుంది అన్న రాజేష్ మాటలకు నిజమే రాజేష్, కానీ ఇప్పుడు మనం చెప్పకపోతే అనవసరంగా శ్రవంతిని మిస్ అవుతాడు కదా అమర్. అయ్యో సింధు, అర్థం చేసుకో, ఇది ఇంకా మొదటి ఎగ్జామ్, ఇప్పటి నుండి ఈ విషయం అమర్కి తెలిస్తే మిగతా ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యడు. శ్రవంతిని ఎలా కలవాలి, తను ఎక్కడ ఉంది అన్న ఆలోచనలతోనే పిచ్చివాళ్లా మారిపోతాడు. కాబట్టి నా మాట విను ప్లీజ్ అని బ్రతిమలాడుతుండగా అమర్ వచ్చాడు. ఏం జరిగింది రాజేష్, ఎందుకు మీ ఇద్దరు గొడవ పడుతున్నారు? నాతో ఏంటి చెప్పొద్దు అని అంటున్నావు, అసలు ఎందుకు అలా అంటున్నావురా అన్నాడు అమర్. అదేం లేదు అమర్, మామూలుగానే. నువ్వు సరిగ్గా ఎగ్జామ్స్కి చదవడం లేదని మీ అమ్మగారు చాలా టెన్షన్ పడుతున్నారు, అందుకే నీకు ఆ విషయం చెప్పొద్దు అంటున్నా అంతే. ఏమో సందు, మీరందరూ నన్ను ఏదో మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నారని అర్థమవుతోంది, కానీ శ్రవంతి లేకుండా నేను జీవోత్సవంలో బ్రతుకుతున్నానని మీకు అర్థం కావటం లేదు. ఇంతకీ శ్రవంతి వచ్చిందా సింధు, ఎగ్జామ్ రాసిందా అంటూ ఆశగా అడిగాడు అమర్. రాజేష్ వైపు చూసి చెప్పొద్దు అన్నట్లు సైగ చేయడంతో లేదమర్, నాకు కనిపించలేదు, నిజానికి అదే విషయం మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. అసలు ఏమైంది సింధు, ఎందుకు ఎగ్జామ్ కూడా రాయడానికి రాలేదు, ఏం జరిగింది అన్నాడు అమర్ బాధగా. టెన్షన్ పడకు అమర్, నెమ్మదిగా ఎగ్జామ్స్ పూర్తి చేయి, సెలవుల్ని వేస్ట్ చేయకుండా ఏదో ఒకలా మనం శ్రవంతి కోసం వెతుకుదాం, తను ఎక్కడ ఉందో ఎలా ఉందో కనిపెడదాం, నీకు మా ఇద్దరి హెల్ప్ ఉంటుంది, తప్పకుండా సహాయం చేస్తాం అన్నాడు రాజేష్. పాపం జాలిగా మొహం పెట్టుకుని అమర్ వెళ్ళిపోతూ ఉంటే మనసంతా మెలిపెట్టినట్టుగా చాలా బాధగా ఇబ్బందిగా అనిపించింది. కానీ ఏం చేద్దాం, శ్రవంతి కనిపించినట్టే కనిపించి మాయమైపోయింది. మరుసటి రోజు అనుకున్న ప్రకారమే ఎగ్జామ్ చాలా త్వరగా రాసి బయట నిల్చుని శ్రవంతి నాన్నగారు వచ్చే సమయానికి శ్రవంతి బయటకు వచ్చేసరికి పరుగును వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నించాను.
సింధు సింధు అంటూ నన్ను గట్టిగా హత్తుకుంది. నీకోసం అమర్ చాలా ఎదురు చూస్తున్నాడు శ్రవంతి. అసలు ఏమైపోయావు ఇన్ని రోజులు? ఒక్కసారి ఏదో ఒకలా తన్ని కలువు, తనతో మాట్లాడడానికి ప్రయత్నించు అన్న సింధుతో, వద్దు సింధు, దయచేసి అమర్ అన్న మాట నా ముందెత్తకు. తనకు నాకు ఎటువంటి సంబంధం లేదు. అసలు ఏమైంది శ్రవంతి? ఏంటి నువ్వు చెప్తున్నది? అమర్ ఎవరో తెలియనట్లు అలా మాట్లాడుతున్నావేంటి? నీకోసం తను పిచ్చివాడ్లా తిరుగుతున్నాడు. ఎగ్జామ్స్కి కూడా సరిగా ప్రిపేర్ అవ్వకుండా రాత్రి పగలు నీకోసమే ఆలోచిస్తూ నీరసించుకుపోతున్నాడు అన్న సింధుతో, వద్దు అని చెప్పాను కదా సింధు. స్నేహం పేరుతో దగ్గరై ప్రేమ అని మాయ చేసి అందరి ముందు పరువు తీసేలా ప్రవర్తించే వ్యక్తి కోసం ఆలోచించడం కూడా మహానేరం అంది శ్రవంతి ఆవేశంగా. అసలు ఏమైంది శ్రవంతి? నువ్వేలా ఇలా మాట్లాడుతున్నది? నాకు అసలేం అర్థం కావటం లేదు. ఒకసారి నా మాట వినిరా. ఏదైనా మనశ్శాంతిగా కూర్చుని మాట్లాడుకుంటే అపోహలన్నీ తొలగిపోతాయి. ఒకరి కోసం ఒకరికి పూర్తిగా తెలుస్తుంది. నాకు తెలియవలసిన అవసరం లేదు సింధు. ఇప్పటికే తెలుసుకున్నది చాలా ఎక్కువైంది. ఈ ఎగ్జామ్స్ రాయడమే నాకు గొప్పగా ఉంది. ఇంతకు మించి నన్ను ఇంకేమీ మాట్లాడించుకు ప్లీజ్ అంది శ్రవంతి కోపంగా. ఇంతలో శ్రవంతి నాన్నగారు రావడంతో శ్రవంతి కన్నీరు కనిపించకుండా తుడుచుకుని మౌనంగా తలదించుకుని అతని వెంట నడుచుకుంటూ వెళ్ళిపోయింది. వెనక్కు తిరిగిన రాఘవరావు గారు ఎవరితను అనడంతో, తనే నాన్న సింధు అంది శ్రవంతి చాలా నెమ్మదిగా. ఓహో, తనేనా ఎప్పుడు మన ఇంటికి వస్తుందని అమ్మ చెప్పేది? తనేనా ఈ చండాలం అంతా జరగడానికి కారణం? ఉండు, ఇప్పుడే అమ్మాయితో మాట్లాడతాను ఒకసారి అంటూ కోపంగా చెబుతున్నారు అంకుల్. వద్దు నాన్న, దయచేసి ఇక్కడ గొడవ చేయకండి. నేను ఎవరితో మాట్లాడడం లేదు కదా. మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. నిజానికి సింధుకి ఈ గొడవకి సంబంధమే లేదు. తను చాలా మంచిది నాన్న, ప్లీజ్ తనని మాత్రం ఇబ్బంది పెట్టద్దు అంటూ శ్రవంతి వాళ్ళ నాన్నగారిని కన్విన్స్ చేయటం కూడా చూశాను. వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ విని ఆశ్చర్యపోయాను. అసలేం జరిగింది? ఎందుకు శ్రవంతి అంత భయపడుతోంది? అయినా నా మీద అంకుల్ ఎందుకు అంత కోప్పడుతున్నారు? ఒక్క విషయం కూడా అర్థం కావటం లేదు. అంతా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. శ్రవంతిని తీసుకుని వాళ్ళ నాన్నగారు కోపంగా నా వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెంటనే ఎంత త్వరగా రాజేష్ వస్తాడా అని ఎదురుచూసి జరిగిన విషయమంతా రాజేష్కి చెప్పాను. ఓ my God, అంటే అమర్ శ్రవంతి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో పెద్ద గొడవే జరిగింది. వీడు మన దగ్గర చెప్పకుండా ఊరుకున్నాడు. ఇప్పుడేం చేద్దాం సింధు అన్నాడు రాజేష్ అయోమయంగా. ఏమో రాజేష్, నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. ఎలా అయినా అమర్కి విషయం చెప్పాలి. అసలేం జరిగిందో కనుక్కోవాలి ముందు.
అన్న సింధుతో, అసలు ఏమని చెప్తావు సింధు? అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. శ్రవంతి ఎందుకు అంత కోపంగా అమర్ మీద ఉందో కూడా తెలియదు. ఇప్పుడు ఏమని వాళ్ళిద్దరి కోసం మాట్లాడతాం? అమర్ని ఏమని అడుగుతాం? మౌనంగా ఊరుకోవడం తప్ప ప్రస్తుతం మనం ఏమీ చేయలేం. ఇంకొక 4 ఎగ్జామ్స్ పూర్తయితే అమర్, శ్రవంతి వాళ్ళిద్దరినీ కలపడానికి మనం అందరం ప్రయత్నించొచ్చు అన్నాడు రాజేష్ కాస్త కన్విన్స్ చేస్తున్నట్లుగా. రాజేష్, ఒకవేళ ఈలోగా శ్రవంతి మళ్ళీ మాయమైపోతే అంటూ తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టింది సింధు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి అమర్ ఇద్దరు ఎగ్జామ్ హాల్లో కలిసారా లేదా, తరువాత ఏం జరిగింది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.